Praise the lord. వాగ్దాన సంపూర్ణుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ అన్ని విషయములలో సంతోష సమాధానములు, ఆనందము, ఆత్మాభివృద్ధి కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట సమూయేలు రాసిన మొదటి గ్రంథం 12వ అధ్యాయం వాక్య భాగం. తన జనులను ఆయన విడనాడడు. యేసయ్యను ప్రేమించి ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుచు, ఆయన అడుగుజాడలో నడిపించబడుచు, ఆయన మీదనే ఆనుకొని ఆధారపడి ఆయన రాకడ కొరకు ఎదురుచూచుచున్న క్రీస్తు యేసు సంబంధులారా, మనము నిత్యము ఆరాధిస్తున్న పూజిస్తున్న యేసయ్య తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన ఎన్నడూ విడనాడడు. తన స్వరక్తము చేత సంపాదించుకొనిన, అన్యజనుల నుంచి ప్రత్యేకపరచుకొనిన, ఆయన పేరు పెట్టబడిన ఆయన జనులను ఆయన ఎన్నడును ఎప్పుడును విడిచిపెట్టే దేవుడు కానే కాడు. నిజమే ప్రియులారా, నేను నిన్ను విడువను, ఎన్నడు ఎడబాయను అని వాగ్దానము చేసినవాడు. నిన్ను ఒంటరిగాను ఆయన విడిచిపెట్టడు, నిన్ను అనాథునిగా ఆయన విడువడు, నీ చెయ్యి ఎన్నడును ఆయన విడువడు. నీకు తోడుగా ఉండేవాడు ప్రతిదినము, ప్రతి గడియ, ప్రతి క్షణము, క్షణ క్షణము నిన్ను విడువక నీకు తోడుగా ఉండగల దేవుడై ఉన్నాడు. చాలామంది చాలా సందర్భములలో అనుకుంటూ ఉంటారు, నా వారు నన్ను విడిచిపోయిరి, నా ప్రాణ స్నేహితులు నన్ను విడిచిపెట్టారు, కట్టుకున్నవారు, తోడబుట్టినవారు, కన్నవారు, కడుపున పుట్టినవారు, నీకు కావలసిన వారు, ప్రేమించిన వారు, ఇష్టమైన వారు అందరూ నిన్ను విడిచిపోయినా, నిన్ను ఒంటరిగా అనాథలునుగా చేసి నీ చెయ్యి విడిచిన నా యేసయ్య నిన్ను విడువనే విడువడు అనే సంగతి గుర్తించుము. నా ప్రియనేస్తమా, ఆయన మట్టివాడు కాదు, మహిమగల దేవుడై ఉన్నాడు. నిన్ను సృజించినవాడు, నిన్ను నిర్మించిన దేవుడు, నీ కొరకు తన ప్రాణమిచ్చిన దేవుడై ఉన్నాడు. యేసయ్య కలువరి శిలువ రక్తముతో కొనబడి కడగబడిన ఆయన జనులను, ఆయన నీతిని అనుసరించుచున్న ఆయన జనులను, ఆయన నామములో ప్రతి స్థలములో ప్రార్థించుచున్న ఆయన జనులను, ఆయన అడుగు జాడలో నడిపించబడుచున్న ఆయన జనులను, ఆయన్ను ప్రేమించుచు, ఆయనకు అనుకూలముగా జీవించుచు, ఆయన చిత్తము నెరవేర్చుచు, ఆయనను సంతోషపరచుచు, ఆయన వాక్యానుసారంగా జీవించే ఆయన జనులను ఆయన విడువడు. చెయ్యి పట్టుకొని అంతము వరకు తోడుగా ఉండును. వారిని విడువక వారు ఎరుగని త్రోవలలో నడిపించును. వారి ఎదుట చీకటిని వెలుగుగా చెయ్యును, వంకర త్రోవలను చక్కగా చెయ్యును. విడువక నీ ఎడల కృపచూపుచును, విడువక నిన్ను ప్రేమించును. నిన్ను ఆదరించి, ధైర్యపరిచి, బలపరిచి, అన్ని విధాలుగా నీకు సహకారిగా ఉండి ఆయన నీకు ఆరోగ్యమును అనుగ్రహించి ఆశీర్వదించి నిన్ను సంపూర్ణునిగా చేయును. కావున దేవుని ప్రజలారా, నీవు ఆయన జనునిగా, జనముగా నీవు నిలిచి ఉండగలిగితే నిశ్చయముగా ఆయనను విడువక అంతము వరకు, ఆయన ఆగమనం వరకు నిన్ను నడిపించునుగాక, సిద్ధపరచునుగాక. ప్రార్థన. ప్రేమ కనికరము కలిగిన ప్రియా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మీ అపారమైన ప్రేమ, మీ ఉచితమైన కృప మీ జనుల ఎడల మీరు చూపుతూ ఉన్నందుకై మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీ నామ ఘనత నిమిత్తమై ప్రభువా, నీ జనులను ఎన్నడూనూ మీరు విడనాడే దేవుడు కాదని మరొకసారి మీరు రుజువు పరుచుకుంటున్నందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. అవును తండ్రి, మీ స్వరక్తము చేత సంపాదించుకొనిన మీ జనులను, మీ పేరు పెట్టబడిన మీ జనులను అంతము వరకు తోడుగా ఉండి విడువక ఎడబాయక నడిపించగల సర్వశక్తుల దేవుడివే ఉన్నందుకు స్తోత్రం. అంతము వరకు మీ ప్రజలు విడువక మీ ప్రజల ఎడల గొప్ప కార్యములు చేసి మీ నామాన్ని ఘనపరుచుకోమని యేసు పేరట వేడుకొని పొందుకున్నాము తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మిమ్మును మీ కుటుంబ సభ్యులను ఆయన అంతము వరకు విడవక ఆయనే తోడై ఉండి నడిపించును గాక. God bless you.